యుద్ధం గురించి అందరూ చర్చిస్తున్నారు. ఏ క్షిపణులు వాడారు, ఎవరు కమాండ్ చేశారు అని మీడియాలో కానీ మామూలుగా అందరూ ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు ఒక చిన్ననాటి ఇన్సిడెంట్ గుర్తుకొస్తుంది. నాన్నగారు ఎంఈఎస్లో వర్క్ చేసేవారు. ఆయన చాలా రిసోర్స్ఫుల్గా ఉండేవారు. నేను 9-10 ఏళ్ల వయసులో ప్రతి విషయం గురించి తెలుసుకోవాలన్న ఉత్సుకత ఉండేది కాబట్టి అనేక విషయాల గురించి ఆయన ప్రశ్నిస్తూ ఉండేదాన్ని. ఆయన అన్నిటికీ సమాధానం చాలా ఓర్పుగా చెప్పేవారు. ఒకసారి ఎందుకో హైదరాబాద్కి దగ్గరలో ఉన్న దిండుగల్కి వెళ్ళడం జరిగింది. అప్పుడే నేను దేనిని గురించో అడుగుతూ, ఇది ఏదో కరెక్ట్గా ఏ ప్రశ్న అడిగానో తెలియదు కానీ అది అక్కడ తయారు చేసే వాటి గురించి వాడు ఎలా ప్రయోగిస్తారు ఏమిటో అనేది కొంత ఎక్కువ డీటెయిల్ క్వశ్చన్ ఏదో చేశాను. అప్పుడు కారులో నాన్నగారు, నేను, ఇంకొక డ్రైవర్ తప్ప ఎవరూ లేరు. అప్పుడు అమ్మ కూడా ఏదో పని మీద కారు దిగి ఎక్కడో ఉంది. మేము మా కూర్చున్న సమయంలో నాన్నగారు నేను క్వశ్చన్ అడిగాను. ఎప్పుడూ నా ప్రతి ప్రశ్నకి ఎంతో ఓపికగా సమాధానం చెప్పే నాన్న ఆ రోజు మాత్రం please keep your mouth shut అన్నారు. నేను నిజంగా ఒక్కసారి షాక్ అయ్యాను. నాన్న ఎప్పుడు నేను ఏ క్వశ్చన్ అడిగినా చాలా ఓపికగా చెప్తారు, ఎందుకు ఇట్లా అన్నారు అని. Defence secret should not be discussed in public అన్నారు. నేను ఇంకా అసలు అప్పుడు నేను I mean if I was very young and I mean that it took me time to understand. ఇప్పుడు now when I see people discussing so much in detail about what's going on, I feel so sad. ఒక దేశం యొక్క రక్షణ వ్యవస్థ గురించి అంత మనం డీటెయిల్డ్గా చెప్తే మనకి ఇంకా ఎందరో శత్రు దేశాలు ఉన్నారు, వాళ్ళందరికీ మీరు ఇన్ఫర్మేషన్స్ లీక్ చేస్తున్నారు కదా. ఏంటి అమితమైన ఉత్సాహం మీకు? ఏ విషయాలు బయటకు మాట్లాడాలి, ఏవి మాట్లాడకూడదో తెలీదా? డిఫెన్స్ ఏది రిలీజ్ చేస్తే అది మాత్రమే మీరు మాట్లాడాలి. కానీ అక్కడ అవన్నీ రికార్డ్ చేసి, వాళ్ళు బోర్డ్ చేస్తుంటే రికార్డ్ చేసి, ఆ మనిషిని చూపించి, అంత ఇన్ఫర్మేషను మీరు చెప్పాలనుకున్న వాళ్ళకే కాకుండా ఎవరైతే ఆ ఇన్ఫర్మేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మీరు అందిస్తున్నారు కదా. మీరు దేశానికి ఇది మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా ఒక్కసారి ఆలోచించండి. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి. ఆ వీర జవానుల్ని యుద్ధరంగానికి పంపించిన తల్లులందరికీ, తమ భర్తల్ని పంపించినటువంటి భార్యలందరికీ ప్రణమిల్లుతూ, I salute all the soldiers. I salute to the defense. I salute to the armed forces who protect us day and night. If we cannot do anything, at least cooperate with them and keep their secrets as secrets. Kindly don't discuss things in detail and please kindly don't post these things on media. My humble request to all the citizens of this country.